నమస్తే. B J P party M L A AdiNarayanaReddy గారు అధికారాన్ని అడ్డం పెట్టుకొని నోటికొచ్చినట్టు ప్రధాన ప్రతిపక్ష పార్టీ నేత అధినేత జగన్ గారిని నోటికొచ్చినట్టు దూషించడం జరుగుతుంది. సో వెంటనే స్పందించిన ఎంపీ అవినాష్ రెడ్డి గారు ఆదినారాయణ రెడ్డి గారి మీద ఘాటైన వ్యాఖ్యలు చేశాడు. ఎందుకంటే ఆదినారాయణ రెడ్డి గారు రీసెంట్గా జగన్ గారిని రాజకీయంగా అంతం చేస్తాను, జగన్ గారు పూర్తిస్థాయిలో మన రాష్ట్రంలో తిరగకుండా చేస్తాము, జగన్ గారి ప్రతిపక్ష హోదా లేనప్పుడు జగన్ గారికి మన రాష్ట్రంలో సెక్యూరిటీ ఎందుకు కల్పించాలని చెప్పి ఆదినారాయణ రెడ్డి గారు మాట్లాడడం జరుగుతుంది. మరి ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ జగన్ గారి గురించి ఎందుకు చెప్పుకుంటున్నారు, జగన్ గారు అంత ఘనకార్యమైన పనులు మంచి పనులు ఏం చేశాడు, జగన్ గారి గురించి చెప్పుకోవాల్సినంత అవసరం ఏందని చెప్పి ఆదినారాయణ రెడ్డి అనే వ్యక్తి ఈరోజు జగన్ గారిని దూషించడం జరుగుతుంది. సో ఎంపీ అవినాష్ రెడ్డి గారు ఆదినారాయణ రెడ్డి గారు మాట్లాడిన మాటల్ని వెంటనే ఖండించి, అతను ఒక బీజేపీ పార్టీ ఎమ్మెల్యే కాదు, ఆదినారాయణ రెడ్డి కాదు, అతను పులివెందుల ప్రజలను రెచ్చగొడుతున్న సోది నారాయణ రెడ్డి. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ ప్రశాంతంగా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ హ్యాపీగా ఉన్నారు, ఈ సోది నారాయణ రెడ్డి ఎందుకు ప్రజలు రెచ్చగొడుతున్నారని చెప్పి ఎంపీ అవినాష్ రెడ్డి గారు మాట్లాడడం జరుగుతుంది. సో ఆదినారాయణ రెడ్డి అనే వ్యక్తి మనందరికీ తెలుసు, అధికారం ఉంటే పులిలాగా ఉంటాడు, అధికారం లేకపోతే మటుకు పిల్లిలా ఉంటాడు. మొన్న ఐదు సంవత్సరాలు ఆదినారాయణ రెడ్డి అనే వ్యక్తి నోట్లోంచి కనీసం ఒక మాట మాట్లాడడానికి ఒకటికి వంద సార్లు ఆలోచించుకున్నాడు. కనీసం గత ప్రభుత్వంలో జగన్ గారు సీఎం ఉన్నప్పుడు రోడ్డు మీదకి వచ్చి చిన్న ధర్నా చేసిన పాపాన బాల, టీడీపీ తరఫున అవ్వచ్చు, బీజేపీ తరఫున అవ్వచ్చు, జనసేన తరఫున అవ్వచ్చు, ఏ పార్టీ తరఫున సరే సపోర్ట్గా చేసి నిలబడి ఒక ధర్నా చేసినట్టు కానీ, ఎక్కడన్నా ప్లకార్డు పట్టుకున్నట్టు కానీ, నిరసన తెలియజేసినట్టు ఆదినారాయణ రెడ్డి ఎక్కడన్నా మనకు కనిపిస్తాడంటే ఒక ఆశ్చర్యంగా చెప్పుకోవచ్చు. కానీ ఈరోజు ఆదినారాయణ రెడ్డి కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉందని చెప్పి కింద ఉన్నటువంటి ప్రధాన ప్రతిపక్ష పార్టీ నాయకుడిని నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. కేవలం ఆదినారాయణ రెడ్డి గారు ఒక జడ్పీటీసీ అవ్వచ్చు, ఒక ఎమ్మెల్యే టికెట్ అవ్వచ్చు, ఒక వార్డు అవ్వచ్చు, సర్పంచ్ అవ్వచ్చు, ఏదైనా సరే గెలవడానికి ఆదినారాయణ రెడ్డి గారు చేసే కుట్రలు అన్నీ కాదు, ఇన్ని కాదు, ఒకటి కాదు, రెండు కాదు. ఈరోజు ఆదినారాయణ రెడ్డి అనే వ్యక్తి కేవలం రాష్ట్రంలో జగన్ గారి చెడ్డ పేరు తీసుకురావడానికి, జగన్ గారి పార్టీని ప్రజలు ఎక్కడ కూడా కనిపించకుండా చేయడానికి ఆదినారాయణ రెడ్డి ఆదినారాయణ రెడ్డి చేసే పనులన్నీ ఒకటి కాదు, రెండు కాదు. ఎందుకంటే కావాలని చెప్పి జగన్ గారికి దగ్గర సం దగ్గర సంబంధాలున్న వ్యక్తులు కూడా రెచ్చగొట్టుకుంటూ పోయి అలాంటి వ్యక్తులతో స్నేహం చేసి రాష్ట్రంలో ప్రజల్లో కూడా పూర్తి స్థాయిలో ఆదినారాయణ రెడ్డి అనే వ్యక్తి జగన్ గారిని దూషించడానికే జగన్ గారి దగ్గర ఉన్నటువంటి బంధువుల్ని రెచ్చగొడుతున్నాడు అని మనందరూ చెప్పుకోవచ్చు. రీసెంట్గా జడ్పీటీసీ ఎన్నిక మన పులివెందులో జరిగినప్పుడు ఆదినారాయణ రెడ్డి అనే వ్యక్తి వైఎస్ సునీతారెడ్డి గారితో చేతులు కలిపింది నిజమా కాదా? కావాలని చెప్పి జడ్పీటీసీ ఎన్నికల్లో విజయం సాధించడానికి సునీతారెడ్డి గారి ఇంటికి వెళ్ళి భేటీ అయ్యి రకరకాల ప్రయత్నం చేశాడు. సో ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్న ఆదినారాయణ రెడ్డి కేవలం ఒక పులివెందులో జడ్పీటీ ఎన్నికల సమయంలోనే ఆదినారాయణ రెడ్డి గారు ఇంటికి వెళ్ళాల్సినంత అవసరం ఉంది సునీతారెడ్డి ఇంటికి? అంతకుముందు వెళ్ళి భేటీ అవ్వచ్చు కదా. ఈ కూటమి పార్టీ అధికారంలోకి వచ్చే పదిహేను నెలలు అయితే కేవలం జడ్పీటీసీ ఎన్నికల సమయంలోనే వైఎస్ సునీతారెడ్డి గారి ఇంటికి వెళ్ళాడు. అంటే కేవలం పులివెందుల గడ్డ మీద జగన్ గారికి ప్రజలు ఏ విధంగా అయితే ఘన స్వాగతం పలుకుతున్నారో ఆ ప్రజల్లో ఒక వ్యతిరేకతని తీసుకురావడానికి ఈ పులివెందుల గడ్డ మీద ఆదినారాయణ రెడ్డి గారు చేస్తున్న కుట్రలు ఇవన్నీ. సో అవినాష్ రెడ్డి గారు ఒకే ఒక మాట అన్నాడు, పులివెందుల ప్రజలు కానీ తలుచుకుంటే ఆదినారాయణ రెడ్డి అనే వ్యక్తి ఆంధ్రాలో ఎక్కడ కూడా కనిపించడు. ఈ ఆది ఆదినారాయణ రెడ్డి అనే వ్యక్తిని పులివెందుల ప్రజలు తలుచుకుంటే నిమిషం పట్టదు, రాష్ట్రంలో కనిపించకుండా పరిగెత్తించి పరిగెత్తించి కొడతారని చెప్పి ఎంపీ అవినాష్ రెడ్డి గారు మాట్లాడడం జరుగుతుంది. సో ఇవన్నీ చూస్తుంటే B J P party M L A Adinarayana Reddy గారు ఒకటి రెండు సార్లు ఆలోచించుకోవాలి. నీ స్థాయి ఏంది, జగన్ గారి స్థాయి ఏంది? జగన్ గారు ఐదు సంవత్సరాలు ప్రతిపక్ష హోదా నుండి ఐదు సంవత్సరాలు రాష్ట్రానికి సీఎంగా చేసి మళ్ళీ ఇప్పుడు ఐదు సంవత్సరాలు ప్రతిపక్ష హోదాలో ఉన్నాడు. అది జగన్ గారి స్థాయి. నీ స్థాయి ఏంది? B J P, Janasena, T D P, communist party, ఇతరున్న చిన్న చిన్న పార్టీలు అన్నీ కలుపుకొని వాళ్ళ ఓట్లన్నీ నీకేస్తే ఈరోజు ఒక బీజేపీ పార్టీ తరఫున నువ్వు ఎమ్మెల్యే. అది కూడా టీడీపీతో మీరు పొత్తు పెట్టుకున్నాక రాష్ట్రంలో మీకు ఇచ్చిన కొన్ని సీట్లు తిప్పి కొడితే పది సీట్లు కూడా ఇలా మీకు, ఈ పక్క జనసేనకి తిప్పి కొడితే పాతి సీట్లు కూడా ఇలా. మీరు జగన్ గారిని విమర్శిస్తారు. ఒకసారి ఆలోచించుకోండి, మీ స్థాయి ఏంది, మీ ఎమ్మెల్యే పదవి ఏంది? మీకు ఓట్లేసి గెలిపించిన ప్రజలకి మీరు మంచి చేయకుండా రాష్ట్రంలో ఉన్న ప్రజల్ని రెచ్చగొడుతూ కులాలని మతాలని తీసుకొస్తూ ప్రధాన ప్రతిపక్ష పార్టీ నాయకుడిని ఈరోజు రాష్ట్రంలో లేకుండా ఎక్కడ కూడా మీరు అంతం చేస్తామని మాట్లాడుతున్నారు. ఒక ఎమ్మెల్యే హోదాలో మీరుండి ప్రజలు మీకు ఓట్లేసి గెలిపిస్తే ఈరోజు మీ నోటి నుంచి వచ్చే పదాలు ఇవా? జగన్ గారిని పూర్తి స్థాయిలో రాష్ట్రంలో ఎక్కడ కూడా కనిపించకుండా చేస్తాం, జగన్ గారి ఆటలు మొత్తం ఇక సాగనీయం, ఈరోజు జగన్ గారికి పూర్తిగా చెక్కు పెడుతున్నాం, జగన్ గారి మీద మేము వేట మొదలుపెట్టాం. ఇవి ఆ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు మాట్లాడే మాటలు ఒకసారి ఆలోచించుకోండి. జగన్ గారి స్థాయిని మీరు మర్చిపోయి మాట్లాడుతున్నారు. గత ఐదు సంవత్సరాలు జగన్ గారి దెబ్బకి మీరు రాష్ట్రాన్ని వదిలిపెట్టి ఇతర రాష్ట్రాలపై తలదాచుకున్న వ్యక్తులు మీరు. బిజినెస్లు బిజినెస్లు అని చెప్పి ఇతర రాష్ట్రాలు ఎక్కడెక్కడో పోయి ఉన్నారు. ఈరోజు అధికారం ఉందని చెప్పి పోలీసు అధికారులను అడ్డం పెట్టుకొని ఈరోజు నోటికి వచ్చినట్టుగా దూషిస్తున్నారు. ఎంపీ అవినాష్ రెడ్డి ఒక్కరు చాలు మీకు సమాధానం చెప్తానికి. సో అవినాష్ రెడ్డి గారు అవచ్చు, సతీష్ రెడ్డి గారు అవచ్చు, వాళ్ళ సమాధానం చెప్పండి మీరు. కేతిరెడ్డి గారికి ఇలా సమాధానం చెప్పండి, చెప్పలేవు చెప్పలేవు. వాళ్ళ సమాధానం చెప్పడానికి లేదు, నీకు అలా సీన్ లేదు. ఎందుకంటే మొన్న ఐదు సంవత్సరాలు నీ విధానం ఏందో, నీ గొప్పతనం ఏందో, నీ మంచితనం ఏందో అక్కడున్న ప్రజలందరూ తెలుసు, వాళ్ళందరూ చూశారు కాబట్టి. కానీ ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ కూడా నువ్వు ప్రధాన ప్రతిపక్ష పార్టీ నాయకుడిని లేకుండా చేస్తాను, అంతం చేస్తానన్నావు కదా, అది నీ వల్ల కాదు. కళ్ళలో కూడా నువ్వు పెట్టుకున్న ఆశను నిరాశగా మిగిలింది, కానీ నువ్వు పెట్టుకున్న సాధన మటుకి అది నిజం కాదు. నువ్వే కాదు, ఎవరైనా సరే రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష పార్టీ నాయకుడు వైఎస్ జగన్ గారిని అంతం చేయాలి, రాజకీయంగా పైకి రానికుండా చేయాలి, ఎక్కడ కూడా రాష్ట్రంలో జగన్ గారి పేరు లేకుండా చేయాలని నువ్వు పెట్టుకున్న కలలు మొత్తం అవి మొత్తం నిరాశగా మిగులుతాయి. ఒక నువ్వే కాదు, ఎవరు పెట్టుకున్నా సరే అవి మొత్తం శూన్యంగా మిగిలిపోతాయి. ఎందుకంటే ఆంధ్రాలో కొన్ని కోట్ల మంది ప్రజలు చిన్న పెద్దనే తేడా లేకుండా ప్రతి వాడి గుండెల్లో జగన్ గారి పేరు మారు మోగుతుంది. ఎందుకు? అంత గొప్పగా ఉంది మీ పరిపాలన, అంత మంచి పరిపాలన మీరు అందిస్తున్నారు కాబట్టి ఇప్పుడు కూడా జగన్ గారు ఎక్కడికి వచ్చినా సరే కొన్ని లక్షల మంది ఘన స్వాగతం పలుకుతున్నారు. జగన్ గారు బయటకు వస్తే, నువ్వు వస్తే ఎవరైనా వస్తారా?
ఒక వెయ్యి మంది వస్తారా? మీ జిల్లాలో వస్తారా వెయ్యి మంది? నువ్వు ఆదినారాయణ రెడ్డి వస్తున్నాడంటే పూల బొకేలు పెట్టుకుని ఒక వెయ్యి మంది వస్తారా? రారు. అంటే నీ స్థాయి ఏంది, జగన్ గారి స్థాయి ఏంది ఆలోచించుకో ఆదినారాయణ రెడ్డి గారు. ఈరోజు అధికారం ఉందని చెప్పి నోటికి వచ్చినట్టుగా అడ్డగోలుగా ప్రధాన ప్రతిపక్ష పార్టీ నాయకుడి మీద రెచ్చిపోతే రేపుట్టున్న తిరిగి మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చింది. ఒకటి రెండు సార్లు ఆలోచించుకో. జగన్ గారు జోలికి పోయేటప్పుడైనా ఎవరినైనా సరే నీ స్థాయిని మర్చిపోయి మాట్లాడుతున్నావు, అది కరెక్ట్ కాదు. ఆదినారాయణ రెడ్డి గారు మాట్లాడిన మాటల్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష పార్టీ కానీ లేకపోతే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి దిక్కెవడు? ఇక్కడ ఏ సమస్య వచ్చినా మాట్లాడడానికి ఎవడు వస్తాడు ముందుకి? ఎవడు రాడు. ఇప్పుడు ప్రభుత్వం ఫస్ట్ నుంచి కూడా పథకాలు ఇవ్వట్లేదు, సూపర్ సిక్స్ ఇచ్చామని చెప్తున్నారు, ఇవ్వలేదు ఇవ్వండి అని చెప్పి ఫైట్ చేస్తున్న వ్యక్తులు ప్రధాన ప్రతిపక్ష పార్టీలు కదా. ఈ ప్రధాన ప్రతిపక్ష పార్టీలు డిమాండ్ చేసి ఫైట్ చేస్తేనే కదా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని లక్షల మంది ప్రతక కొన్ని లక్షల మంది ప్రజలకి కోతలు పెట్టుకుంటా అక్కడక్కడ కొన్ని పథకాలు ఇచ్చుకుంటూ వచ్చింది. మరి దాని గురించి మీరు ఎందుకు మాట్లాడరు? ఆదినారాయణ రెడ్డి అనే వ్యక్తి అధికారం ఉందని చెప్పి ఈరోజు జగన్ గారిని దూషిస్తున్నాడు. అది కూడా మరి ముఖ్యంగా పులివెందుల ఎమ్మెల్యే జగన్ గారి గురించి మాట్లాడితే రాష్ట్రంలో మనం ఫేమస్ అవ్వచ్చు, మనల్ని ప్రజలందరూ గుర్తుపడతారు, ఎక్కడికి వెళ్ళినా కూడా మనకంటూ గుర్తింపు ఉంటుందని చెప్పి ఈరోజు ఆదినారాయణ రెడ్డి గారు మాట్లాడే మాటలు ఇవన్నీ. సో ఎవరిని కుట్రలు చేసినా, జగన్ గారి మీద రకరకాల ప్రయత్నాలు చేసినా ఎవరి వల్ల కాదు అది. జగన్ గారిని అంతం చేయడం అనేది పైన మీ తాతలు దిగొచ్చినా కూడా మీ వల్ల కాదని చెప్పి మా ఎంపీసీ మీడియా ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నా. Thank you.